అందరికీ నమస్కారం. మా ఛానల్లో భక్తి మాటల యొక్క ముక్త ఉద్దేశం మీకు ఉపయోగపడే పరిహారాలు, ధర్మ సందేశాలు, పూజా విధానం, ఇంకా చాలా మంచి విషయాల గురించి తెలుసుకుందాము. ఇక్కడ అందించిన సమాచారం కేవలం మత విశ్వాసాల మీద ఆధారపడి సేకరించింది మాత్రమే. ఈ వీడియోలో ప్రతి ఒక్క అంశం కూడా మా సొంత నిర్ణయాలతో చెప్పబడినది కాదు, పురాణ గ్రంథాల నుంచి సేకరించినది. అదేవిధంగా ఆధ్యాత్మిక పండితులు చెప్పబడినవి. ఈ సమాచారాన్ని మీరు పరిగణంలోకి తీసుకునే ముందు పండితులను సంప్రదించి పూర్తి వివరాలను తెలుసుకోగలరు. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇది ఇంట్లో వాళ్ళందరూ కూడా ఉదయం ఆలస్యంగా నిద్రలేవకూడదండి. అసలు ఆలస్యంగా నిద్రలేవడం వల్ల అసలు ఇంట్లో వాళ్ళందరికీ కూడా మంచిది కాదు. ఆలస్యంగా నిద్రలేవడం వల్ల ఇంట్లో దరిద్ర దేవత అనేది తిష్ట వేస్తుంది. కావున సూర్యోదయానికి ముందుగానే అందరూ నిద్రలేవాలి. ఇంకా రెండవది, స్త్రీలు తాము వాడుతున్న చేతి గాజులను అలానే కాళ్ళ పట్టీలను ఇతరులకు ఇవ్వకూడదండి. ఎందుకంటే గాజులు లక్ష్మీదేవి స్వరూపం కాబట్టి వాటిని మరొకరికి ఇవ్వడం వల్ల లక్ష్మీదేవికి ఇష్టం ఉండదండి. కావున ప్రతి ఒక్క స్త్రీ కూడా కాళ్ళమట్టిలను అలానే చేతికి వేసుకున్న గాజులను వేరే వాళ్ళకి ఇవ్వకూడదు. ఇక మూడవది, ప్రతి ఒక్కరూ ఇల్లు శుభ్రంగా ఉంచుకోవాలండి. ఎవరి ఇల్లు అయితే అపరిశుభ్రంగా ఉంటుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి నివాసం ఉండదండి. ఏ ఇంట్లో అయితే అపరిశుభ్రంగా ఉంటుందో ఆ ఇంట్లో దరిద్ర దేవత నివాసిస్తుంది. దరిద్ర దేవత ఇంట్లో ఉంటే ఎలా ఉంటుంది అంటే భార్యాభర్తలు ఇద్దరు మాటి మాటికి చీటికి మాటికి గొడవలు పడుతూ ఉండడం, అలానే ఏదో ఒక విధంగా కష్టాల పాలు అవుతూ ఉండడం, ఇంట్లో ఏదో ఒక విధంగా అనారోగ్య పాలవుతూ ఉండడం, ఎంత సంపాదించినా కూడా ఇంట్లో రూపాయి కూడా మిగలకపోవడం, ఇలాంటి లక్షణాలు ఏ ఇంట్లో అయితే ఉంటాయో ఖచ్చితంగా ఆ ఇంట్లో దరిద్ర దేవత తిష్ట వేస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరి ఇల్లు కూడా శుభ్రంగా ఉంచుకోవాలి. ఇక నాలుగవది, రాత్రి భోజనం చేసిన తర్వాత తిన్న కంచాలను అలానే సింక్లో పెట్టకూడదండి. ఇలా చేస్తే ఆ ఇంట్లో వాస్తు దోషాలు ఉంటాయని, అలానే ప్రతికూలత పెరుగుతుందని వాస్తుశాస్త్రం నిపుణులు చెబుతున్నారు. కాబట్టి ఏ రోజు పాత్రలు ఆ రోజే శుభ్రం చేసుకోవాలి. పాచి పాత్రలు అలానే సింక్లో ఉంచినట్లయితే నెగిటివ్ ఎనర్జీ కూడా ఎక్కువగా ఉంటుందండి. కావున ఏ రోజు పాత్రలను ఆ రోజు నీట్గా శుభ్రం చేసుకుంటే నెగిటివ్ ఎనర్జీ అనేది దరిచేరదు. ఇంకా ఐదవది, చాలామంది ఇళ్లల్లో చెప్పులను చల్లా చెదురుగా పడేస్తూ ఉంటారు. చెప్పులను చల్లా చెదురుగా ఉంచిన ఆర్థిక సంక్షోభం తప్పదని వాస్తు పండితులు చెప్తున్నారు. అలానే ఇంట్లో కూడా చెప్పులు వేసుకునే అలవాటు ఉంటే వెంటనే మానుకోవాలని పండితులు చెప్తున్నారండి. ప్రతి ఒక్కరూ తమ ఇంట్లో చెప్పులను చల్లా చెదురుగా ఉంచకుండా నీటిగా శుభ్రంగా ఆ చెప్పులకంటూ ఒక ప్రదేశాన్ని కేటాయించి ఆ ప్రదేశంలో ఆ చెప్పులన్నింటినీ కూడా నీట్గా సర్దుకొని పెట్టుకున్నట్లయితే ఆ ఇంట్లో ఎలాంటి ఆర్థ ఆర్థిక సంక్షోభం ఉండదని పండితులు చెప్తున్నారు. ఇక ఆరవది, సాయంత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఉప్పుని మనం బయట వాళ్ళకైతే ఇవ్వకూడదండి. సాయంత్రం సమయంలో ఉప్పును మనం వేరే వాళ్ళకి ఇచ్చినట్లయితే ఆర్థికంగా మనం ఇబ్బందుల పాలవుతామంట. చాలా రకాలుగా కష్టాలను అయితే ఎదుర్కోవాల్సి వస్తుందని పండితులు అయితే చెప్తున్నారు. ఇంకా ఏడవది, సూర్యుడు అస్తమించిన తర్వాత ఇంటిని ఊడవకూడదని శాస్త్రం చెబుతుంది.
ఇల్లును కానీ షాపును కానీ రాత్రిపూట శుభ్రం చేస్తే మీ ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ ప్రవేశిస్తుంది. అలానే కుటుంబంలో గొడవలు మొదలవుతాయి. కాబట్టి సూర్యాస్తమయం ముందే ఇంటిని శుభ్రం చేసుకోవాలి. ఇక ఎనిమిదవది, పూజా గదిలో విరిగిన విగ్రహాలను ఉంచరాదండి. వీటి వల్ల ఇంట్లో ప్రతికూల శక్తుల ప్రభావం కలుగుతుందని పెద్దలు చెప్తూ ఉన్నారు. అలానే పూజా గదిలో బ్రహ్మదేవుడి విగ్రహం కూడా ఉంచకూడదు. శాస్త్రం ప్రకారం ఇంట్లో ఏదైనా ఒక్క దేవుడి విగ్రహం మాత్రమే ఉండాలండి. అంటే ఏవి కూడా రెండు రెండు విగ్రహాలు అలానే పటాలు ఉండకూడదు. ఏదైనా సరే ఒక్క పటం కానీ అలానే ఒక్క విగ్రహం మాత్రమే ఉండాలి. ఇక తొమ్మిదవది, ఈ రోజుల్లో చాలామంది మంచం పైనే కూర్చొని లేదా బెడ్ పైన కూర్చొని భోజనం చేస్తూ ఉంటున్నారు. కానీ మంచం మీద కూర్చొని అలానే బెడ్ మీద కూర్చొని భోజనం చేయకూడదండి. మంచం మీద కూర్చొని భోజనం చేస్తే మీకు రాబోయే కాలంలో ధనధాన్యాలకు తీవ్ర కొరత కలుగుతుందని పండితులు చెప్తున్నారు. కాబట్టి ఇక నుండి అయినా మంచం పైన కూర్చొని భోజనం చెయ్యకండి. ఇక పదవది, దేవుడికి పచ్చి పాలను నైవేద్యంగా పెట్టకూడదండి. అలానే దేవుడికి ఉపయోగించిన పువ్వులను ఎక్కడ పడితే అక్కడ వెయ్యకూడదు. పచ్చని మొక్క వద్ద ఈ పువ్వులను వెయ్యాలండి. అలానే పూజలో ఎత్తైన విగ్రహాలను ఉపయోగించకూడదండి. ఇలా పూజలో కొన్ని విషయాలను తెలుసుకుని పూజ చేసినట్లయితే జీవితంలో శ్రేయస్సు విరజిల్లుతుంది. ఇక పదకొండవది, స్నానం చేసిన తర్వాత బకెట్ని అలానే ఖాళీగా ఉంచకూడదండి. వాస్తు ప్రకారం బకెట్లో ఎప్పుడూ కూడా స్వచ్ఛమైన నీటితో నిండి ఉండాలి. మీరు నీటితో బకెట్ని నింపకూడదు అనుకుంటే బకెట్ని తలక్రిందులుగా బోర్లించి ఉంచండి. ఇలా చేయడం వల్ల వాస్తు దోషం ఉండదు. ఇక పన్నెండవది, అమావాస్య సమయంలో మధ్యాహ్నం పూట ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా పడుకోకూడదండి. ఇలా మధ్యాహ్నం పూట పడుకున్నట్లయితే దరిద్ర దేవత ఇంట్లోకి ప్రవేశించి ఇంట్లో తిష్ట వేస్తుందండి. కావున ప్రతి ఒక్కరూ కూడా అమావాస్య మధ్యాహ్నం పూట పడుకోరాదు. ఇంకా పదకొండవది, శుక్రవారం పూట ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఉప్పుని అలానే పాలను దానంగా ఇవ్వకూడదు. ఇలా దానంగా ఇచ్చినట్లయితే లక్ష్మీదేవి ఇంట్లో నుంచి వెళ్ళిపోతుందని పండితులు చెబుతూ ఉన్నారు. ఇంకా పద్నాలుగవది, శనివారం రోజు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా నలుపు దుస్తులను ధరించరాదని పండితులు చెబుతున్నారు. ఎందుకంటే శనివారం రోజు నలుపు రంగు వస్త్రాలను ధరిస్తే మీకు రాబోయే రోజుల్లో సమస్యలు ఎదురవుతాయని, ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కోవలసి వస్తుందని నలుపు దుస్తులను ధరించరాదని పండితులు చెబుతున్నారు. అలానే శనివారం రోజు నూనెను కూడా కొనకూడదండి. శనివారం రోజు నూనెను కొని ఇంటికి తీసుకుని రావడం వల్ల మీ జీవితంలో అష్ట కష్టాలు పడవలసి వస్తుందని, అప్పుల పాలవుతారని పండితులు చెబుతున్నారు. ఇక వంటలోకి వాడిన నూనె అయినా సరే, పూజలోకి వాడిన నూనెనైనా సరే ఇంటికి తేకూడదని పండితులు చెబుతున్నారు. అలానే శుక్రవారం సమయంలో కొత్త స్థలాలను కొనరాదు. శుక్రవారం నాడు కొనవలసి వస్తే మంచి ముహూర్తం చూసుకుని ఆ ముహూర్తం సమయంలో కొనుక్కోవడం మంచిది. ఇంకా దేవుడికి పూజ చేసే సమయంలో చిరిగిన దుస్తులను ఎప్పుడూ ధరించరాదు. చిరిగిన దుస్తులు దరిద్రానికి సంకేతం కాబట్టి పూజ చేసేటప్పుడు శుభ్రంగా ఉన్న దుస్తులను ధరించుకోవాలి. మీ రోజు వారి జీవితంలో వీటిని పాటించి ఆనందంగా ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదములు.